నా పక్కన నన్ను.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం భవమహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృతవేదసే సునవామ సోమమరాతి యతో నదహాతి వేదః సన ప్రదుర్గాణి విశ్వానావేవ సుంధుం దుర్తా చక్రిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
అమ్మ ఒకసారి మళ్ళీ.
సుతరసే తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యోస్మాన్ స్వస్తి విరుదుర్గా.
నమస్కారం అందరికీ. చిలకలూరిపేటలో జనవరి పద్దెనిమిది ఎన్టీఆర్ మనందరి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని పద్దెనిమిదవ తేదీ నుండి యువ నాయకుడు, భవిష్యత్తు నాయకుడైనటువంటి లోకేష్ బాబు జన్మదినం జనవరి ఇరవై మూడు వరకు, అంటే ఆరు రోజుల పాటు జాతీయ స్థాయిలో ఎడ్ల బల ప్రదర్శన చిలకలూరిపేటలో ఈ గోల్కొండ గోల్కొండ గార్డెన్స్లో నిర్వహించబడతా ఉంది. పాలపళ్ళ నుంచి సీనియర్స్ వరకు, అంటే పాలపళ్ళ వయసు నుండి సీనియర్స్ పెద్ద సైజు వరకు ఎడ్ల బల ప్రదర్శనని చిలకలూరిపేటలో ఆరు రోజుల పాటు నిర్వహించబడతా ఉంది. రైతాంగానికి అత్యుత్సాహమైనటువంటిది, రైతులకు కన్నుల పండగగా ఉండేటువంటిది, రైతాంగానికి ఆరుగాలం కష్టపడి పంటలు పండించినటువంటి రైతాంగానికి కష్టాలన్నీ మర్చిపోయి ఎడ్ల బల ప్రదర్శన తిలకించేటువంటి దానికి స్వచ్ఛందంగా వేలాది మంది తరలివచ్చి చూసేటువంటి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన. కాబట్టి ఎన్టీఆర్ వర్ధంతి పద్దెనిమిది జనవరి నుంచి ఇరవై మూడు లోకేష్ బాబు జన్మదినం వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీంట్లో పాల్గొనవలసినటువంటి వాళ్ళు దీనికి సాంబశివరావు గారు ఈ ఎడ్ల బల ప్రదర్శన నిర్వహించేటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి మరి నిర్వాహకుల్లో సాంబశివరావు గారు ఒకరు. గతంలో ఎడ్ల బల ప్రదర్శన నిషేధించబడినప్పుడు న్యాయస్థానం ద్వారా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి సాంబశివరావు గారు దీన్ని సఫలీకృతమయ్యారు. ఈరోజు ఎడ్ల బల ప్రదర్శనలు ఆంధ్రప్రదేశ్ అంతటా జరుగుతున్నాయంటే దానికి మూలకారకులు సాంబశివరావు గారు అని గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వారికి ఉన్నటువంటి ఒంగోలు జాతి మీద ఉన్నటువంటి మమకారం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఒంగోలు జాతిని కాపాడుకోవాలని, రైతాంగాన్ని పశువులు పెంచేటువంటి ఆసక్తి పెంచేటువంటి దానికి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన దోహదపడుతుంది. కాబట్టి దీంట్లో ఎడ్ల బల ప్రదర్శనలో పాల్గొనేటువంటి వారు కానీ రైతాంగం కానీ పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. సాంబశివరావు.